వెల్కమ్ టు అవర్ ఛానల్ కొన్ని ఏళ్ళ తర్వాత వస్తున్న శని ఈ ఐదు రాసుల వారి జీవితాన్ని మార్చిపోతుంది రెండు వేల ఇరవై ఐదులో మొదటి శని అమావాస్య వస్తుంది యొక్క అమావాస్య ఐదు రాశుల వారి జీవితంలో పెద్ద మార్పులు తీసుకురాబోతుంది మరి ఆ రాసుల ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం శనివారం అమావాస్య వస్తుందని శని అమావాస్యనిగా పిలుస్తూ ఉంటారు ఈరోజు సూర్యగ్రహణం కూడా రాబోతుంది షష్ఠగ్రహ కూటమి కూడా రాబోతుందని పండితులు తెలియచేస్తూ ఉన్నారు దీనివల్ల కొన్ని రాసుల వారి యొక్క జీవితమే మారిపోతుంది సాక్షాత్ శని భగవానుడు యొక్క ఆశీర్వాదంతో వీరి యొక్క జీవితమే మారిపోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు ఈ రాశుల వారికి శని అమావాస నుంచి వస్తూ వస్తూ కూడా కొన్ని రాసుల వారికి జీవితాన్ని మారుతుంది ఈ రాశి ఈ రోజున రెండున్నర సంవత్సరాల తర్వాత శని భగవానుడు తన రాశిని మారుస్తాడు దీనివల్ల కూడా ఈ రాసుల వారి అదృష్టయోగం పడుతుంది వారికి శనిదేవుడు వల్ల మంచి జరుగుతుంది ముఖ్యంగా ఆ రాశుల వారికి చాలా కాలంగా పడుతున్నటువంటి పద్నాలుగేళ్ళ దరిద్రం పటాపంచలు కాబోతుందని పండితులు పండితులు తెలియచేస్తూ ఉన్నారు మరి ఏ రాశుల వారికి ఒక శని అమావాస్య నుంచి అదృష్టం పట్టబోతుందనే విషయం గురించి వీడియోలో క్లియర్గా తెలుసుకునే ప్రయత్నించేద్దాం శాస్త్రి ప్రకారం రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో మొదటి సూర్యగ్రహణం మార్చి ఇరవై తొమ్మిది అంటే పాల్గొనే మాసంలో అమావాస్య తుది రోజు మధ్యాహ్నం రెండు గంటల ఇరవై నిమిషాలకు ఏర్పడుతుంది ఈ అమావాస్య తిది ముగింపు సాయంత్రం ఆరు గంటల పదహారు నిమిషాలు ముగిస్తుంది అయితే సూర్యగ్రహణం మార్చి ఇరవై తొమ్మిది ఏర్పడుతుంది ఈ గ్రహణం బాధ్యతలు కనిపించదు దీని కారణంగా సోతకాలం కూడా చెల్లదు ఈ ప్రభావం పన్నెండు రాశులపైన కూడా పూర్తిగా ఉంటుంది మరి ఏ రాశిల వారికి అదృష్టాన్ని తీసుకొస్తుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం మేషరాశి వారు ఈ రాశి వారికి ఏర్పడిన మొదటి సూర్యగ్రహణము మేషరాశి వారికి చాలా శుభప్రదంగా ఉంటుంది ఈ రాశి వారు ప్రతి పనుల విజయం సాధిస్తారు ఆదాయం విపరీతంగా పెరుగుతుంది ఆర్థిక పరిస్థితి గతంలో కంటే మెరుగ్గా ఉంటుంది వాహనం కొనాలనుకునే కోరిక నెలవేరుతుంది అంతే విదేశాలకు వెళ్ళే వాళ్ళ అవకాశాలు కూడా చాలా ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి మేషరాశి వారికి యొక్క గ్రహణము అద్భుతమైన ఫలితాలను ఇస్తుందని పండితులు తెలియజేస్తున్నారు ఉన్నారు వారికి గ్రహ సంచార పరంగా ముఖ్యమైన మార్పులు ఎన్నో ఉన్నాయి జీవితంలో వివిధ అంశాల్లో అవకాశాలు మరియు సవాళ్ళు రెండు కూడా ఎదురవబోతు ఉన్నాయి ముఖ్యంగా ఈ రాశి వారికి ఎన్నో లాభాలు మానసిక సమస్యల నుంచి ఒక రాశి వారు అద్భుతమైన మార్పులు ఉన్నాయి ముఖ్యంగా శని కుంభరాశిలో పదకొండవ స్థానంలో ఉంటాడు ఇది అన్ని విషయాలను కూడా లాభాలను తీసుకువస్తుంది అన్నదమ్ముల నుంచి మద్దతు లభిస్తుంది రాహువు కూడా మీనరాశిలో పన్నెండవ స్థానంలో ఉండటం వలన ఖర్చులు విదేశీ ప్రయాణాలు మరియు ఆధ్యాత్మిక చింతన అనేవి ఈ రాశి వారికి ముఖ్యంగా పెరుగుతుంది ముఖ్యంగా మార్చి ఇరవై తొమ్మిదవ తారీఖున శని రాశిలోనికి పన్నెండవ స్థానానికి మారటం వలన ఈ రాశి వారికి ఆధ్యాత్మిక చింతన ముఖ్యంగా పెరిగే అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి ఈ వారి యొక్క జీవనశైలి అభివృద్ధి చెందుతుంది ఏలినాటి శని ప్రభావం నా కొన్ని ఆటంకాలు ఏమన్నా జీవన విధానంలో ఎన్నో మార్పులు రాబోతూ ఉన్నాయి ఈ రాశి వారికి ఇది ఒక అద్భుతమైనటువంటి సమయంగా చెప్పుకోవచ్చు రాబోయేటటువంటి రీతి అన్ని కూడా అద్భుతంగా ఉన్నాయి మీరు చేయాల్సింది ఏంటంటే ఆ పరమశివుని ఆరాధించుకోండి మీకు ఉన్నటువంటి కష్టాల నుంచి తప్పకుండా బయటపడతారు మీరు ధైర్యము పెరుగుతుంది రాసి వారికి కమ్యూనికేషన్ కమ్యూనికేషన్ రంగాల్లో ఉన్నవారికి మన ఎన్నో ప్రయాణాలు కలుగుతాయి ప్రయోజనాలు కలుగుతాయి మీ ఒక గుర్తింపు ఏర్పడుతుంది మీ లక్ష్యాలను మీరు చేరుకుంటూ ఉంటారు ఉద్యోగ జీవితంలో గణనీయమైన మార్పులు వస్తాయి మీరు ఏం చేస్తే మీదే పై చేయి అవుతుంది స్నేహితులతో మంచి సంబంధాలు ఏర్పడతాయి వృత్తిపరమైన లక్ష్యాలను మీరు ముందడికేస్తారు తగిన గుర్తింపు వస్తుంది పై అధికారుల నుంచి మందత లభిస్తాయి మా చెరువు తొమ్మిదవ తేదీ నా శని పన్నెండవ స్థానం చేరుకోవడం వల్ల ఏవైతే అడ్డంకులు ఉన్నాయో అవన్నీ పూర్తిగా తొలగిపోతాయి ఉద్యోగంలో ఎన్నో మార్పులు రాబోతున్నాయి తర్వాత రాశివారు కర్కాటక రాసేవారు ఈ రాశి వారికి సంవత్సరం వచ్చే మొదటి సూర్యగ్రహణం కర్కాటక రాశి వారికి శుభప్రదంగా ఉంటుంది రాశివారికి ఏం చేసినా మీదే పై చేయి అవడానికి ఇది అతి అద్భుతమైనటువంటి సమయం అని చెప్పుకోవచ్చు కర్కాటక రాశి వారికి ఆకస్మిక ఆర్థిక లాభాలు ఎన్నో రాబోతూ ఉన్నాయి విదేశాలకు వెళ్లాలనే కళ నెరవేరుతుంది డిపాజిట్ చేసిన మూలధనంతో పెరుగుదల ఉంటుంది స్థిరాస్తులు కొనుగోలు చేసే అవకాశాలు ఉన్నాయి కుటుంబంలో ఆనందము శాంతి ఉంటుంది కర్కాటక రాశి వారి యొక్క భవిష్యత్తు మీపైనే ఆధారపడిపోతుంది ఏదేమైనప్పటికీ కూడా కర్కాటక రాశి వారికి సువర్ణ అవకాశంగా చెప్పుకోవచ్చు గ్రహణ అయితే ఏమీ లేవు మీరంటూ ఒక గుర్తింపు ఏర్పరచుకున్నటువంటి రోజులు త్వరలోనే ఉన్నాయి ఈ రాశి వారికి గురుగోచార అనుకూలంగా ఉండటము శని కుంభరాశిలో ఎనిమిది ఇంట్లో సంతరిస్తాడు ఇదే సమయంలో మేనరాత్రిలో తొమ్మిది ఇంట్లో సంతరిస్తున్న మరియు కేతువు మూడవ ఇంట్లో సంతరిస్తాడు దీనివల్ల స్థల మార్పు ఆధ్యాత్మిక విషయాలు మరియు విదేశీ సంబంధాలపై కూడా దృష్టి అనేది పెరుగుతూ ఉంటుంది ఈ రాశి వారికి ఆధ్యాత్మిక చింతన పెరుగుతుంది ఏ పని చేస్తే మీదే పైచే అవ్వడానికి ఇది అతి అద్భుతమైనటువంటి సమయము ఖర్చులు విదేశీ సంబంధాలు మరియు ఆధ్యాత్మిక ఆత్మ ప్రజలపై దృష్టి పెడతారు రాశి వారికి ఇది ఒక అద్భుతమైనటువంటి రోజులుగా ఉండబోతున్నాయి ఆరోగ్యం మరియు ఉద్యోగంలో చెప్పదగిన ఎన్నో మార్పులు రాబోతున్నాయి కీర్తిలో సంఘంలో గౌరవ మర్యాదలు ఏర్పడతాయి వీరికి ఇది ఒక అద్భుతమైనటువంటి సమయంగా చెప్పుకోవచ్చు ఆరోగ్య విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది ఉద్యోగపరంగా చాలా అనుకూలంగా ఉంటుంది శని ఎనిమిది ఇంట్లో ఉండటం వల్ల మానసికంగా అన్యమైన మార్పులు ఉన్నాయి మనోధైర్యం పెరుగుతుంది మీరు సవాళ్ళను సమర్థవంతంగా ఎదుర్కొంటారు గురువు పదవి ఇంట్లో ఉండటం వల్ల మంచి స్నేహితులు భాగస్వాములు దొరుకుతారు మీ సమస్యలు వచ్చినప్పటికీ కూడా ఏదో ఒక రూపంలో అన్నీ కూడా పరిష్కారం అవుతాయి మీ ఉద్యోగ లక్ష్యాలు సాధిస్తారు పెద్దల అనుభవాలు మీకు మార్గదర్శనం జరుగుతాయి ఆర్థిక లాభాలు ఉద్యోగ పురోగతి ఉంటుంది మార్చి ఇరవై శని తొమ్మిది ఇంట్లోకి వస్తాడు అప్పుడు ప్రయాణాలు ఉన్నత విద్య మరియు ఉద్యోగంలో కొట్టే అవకాశాలపైన దృష్టి ఉంటుంది విదేశీ వ్యాపారం ఉన్నత విద్య లేదా తరచుగా ప్రయాణం చేయవలసి వస్తూ ఉంటుంది విదేశీ వ్యాపారము ఉన్నత విద్య లేదా తరచుగా ప్రయాణాలు చేయవలసిన ఉద్యోగాలు చేసే చాలా అనుకూలమైనటువంటి సమయము ఉద్యోగంలో అనుకోని మార్పులు వస్తాయి ముఖ్యంగా అనుకోనటువంటి అవకాశాలు రెండో వస్తాయి వృత్తిపరంగా ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం ఉంటూ ఉంటుంది ప్రతి అవకాశాన్ని వినియోగించుకోండి వృత్తిలో అభివృద్ధి సాధిస్తారు వెలుగులోనికి వచ్చే అవకాశాలు ఉన్నాయి చేసే పనుల్లో జాగ్రత్తగా చాలు రాశి వారికి ఉద్యోగంలో ఎదురయ్యే సమస్యల నుంచి సమర్థవంతమైన మార్పులు రాశి వారికి వస్తాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు ఈ సోదరులు సోదరి మధ్యతో సత్సంబంధాలు కూడా బలపడతాయి అదృష్టం పట్టిపోతున్న తర్వాత రాశి మకర రాశి వారికి యొక్క సూర్యగ్రహణము సన్ని సంచారం కలియక శుభ ఫలితాలు ఇస్తుంది దీని ఈ రాశి వారు ఎప్పటి నుంచో వాయిదా పడుతున్న కోర్టు కేసులు విజయం సాధిస్తారు ఉద్యోగంలో సీనియర్ అధికారులతో సమన్వయం సాధిస్తారు దీనివల్ల జీతం పెరుగుతుంది పదోన్నతి పెరుగుతుంది పెట్టుబడుల ప్రయత్నం పొందుతారు పూర్వీకుల ఆస్తి పొందే అవకాశం ఉంది మకర రాశి వారికి యొక్క కీర్తి ప్రతిష్టల సంఘంలో గౌర గౌరవ మర్యాదలు ఏర్పడితే పూర్వికల ఆస్తి పొందే అవకాశం ఉంది అంతేకాదు వైవాహ జీవిత సుఖ సంతోషంగా ఉండబోతుంది శుభగ్రహాల యొక్క సంకేతం అంటే అదృష్టానికి కారణంగా ఉండబోతుంది వారి జీవితం త్వరలోనే ఎన్నో శుభవార్తలు వింటారు రాశి వారికి గణనీయమైన మార్పులు సవాళ్ళు వస్తుంది మకర రాశి వారికి ఏలినాడు పూర్తవుతుంది అవకాశాలు మరి అడ్డంకులు రెండు ఉంటాయి శని సంవత్సరంలో కుంభరాశి రెండు వింట్లో ఉంటాడు దీనివల్ల మీ ఆర్థిక నిర్వహణ మరియు సంభాషణ ప్రభావం పెరుగుతుంది మేనరాశి మూడు వింట్లో రాహు ఉండటం వల్ల మీకు ధైర్యం సోదరులతో సంబంధాలు మరియు సంభాషణ నైపుణ్యాలు పెరుగుతాయి మార్చి ఇరవై తొమ్మిది శని మేనరాశిలో మూడు వింట్లోనికి వస్తని వల్ల వృత్తుల అభివృద్ధి కలుగుతుంది మీరు కమ్యూనికేషన్ వల్ల ఎన్నో విజయం సాధిస్తారు ఉద్యోగ విషయాల్లో కూడా అద్భుత ఫలితాలు కల్పిస్తున్నాయి మానదర్లతో ముందుకు వెళ్తారు శని రెండు వింట్లో ఉండటం వల్ల మీ ఆర్థిక నిర్వహణ మరియు కార్య నిర్వహణలో సంభాషణ పెడతారు ముఖ్యంగా మా చరివితం తర్వాత మూడు వింట్లో ప్రవేశించిన శని మీకు ఎన్నో అవకాశాలు ఇస్తుంది ఈ రాశి వారికి ఇది ఒక సమర్థవంతమైనటువంటి రోజులుగానే ఉన్నాయి ఏ రాశుల వారు జాగ్రత్తగా ఉండాలి అనే విషయానికి వచ్చినట్లయితే సూర్యగ్రహణము మీనరాశిలో శనీశ్వర సంచారము మేషరాశి మృత్యుక రాశి వారిపై దుష్ట ప్రభావం చూపుతుంది ఈ యొక్క సమయంలో ఈ రాశికి చెందినటువంటి వ్యక్తులు అనేక సమస్యలను ఎదుర్కొంటారు ఇటువంటి పరిస్థితుల్లో వీరి ఆరోగ్యము ఉద్యోగము జీవితంలో జాగ్రత్తగా వస్తూ ఉంటుంది మిగతా అన్ని రాశుల వారికి మిష్టమైనటువంటి ఫలితాలే ఉన్నాయి ఏమి చింతించాల్సినటువంటి ఫలితాలు ఫలితం ఈ ఫలితాలు అనేవి కొన్ని రోజులకు మాత్రమే ఉంటాయి తర్వాత అంతా మనుగుతాయి కాబట్టి మీరు నిరుత్సాహపడాల్సినటువంటి అవసరం లేదు గ్రహాలు ఎప్పటికప్పుడు తమ స్థానంలో మార్చినప్పుడు ఫలితాలు కూడా మారుతూ ఉంటాయి కాబట్టి మీ జీవితంలో వచ్చేటటువంటి అడ్డంకులన్నీ కూడా త్వరలోనే తొలగిపోతాయని భావిస్తూ ఉన్నాము ముఖ్యంగా ఈ యొక్క రాశుల వారికి సూర్యగ్రహణ ప్రభావం అద్భుతమైనటువంటి ఫలితాలు కొన్ని రాశుల వారికి దుష్టప్రతారిస్తుంది గ్రహణ సమయంలో ప్రతి రాశుల వారు కూడా పరమశివుని ఆరాధించుకోండి ఓం నమశివ అయిన బంజాక్షరీ మంతాన్ని జపిస్తే చాలు మీ జీవితమే మారిపోతుంది వీడియో లైక్ చేసి మరియు వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసు